ఇష్టారాజ్యంగా మైనింగ్ మాఫియా. పగిలిపోతున్న ఇంటి గోడలు. రష్యా ఉక్రెయిన్ యుద్ధంలో జరుగుతున్న బాంబు పేలుళ్లు కావవి. అక్రమంగా మైనింగ్ చేస్తున్న క్వారీల్లో పేలుళ్లే. అయినా చోద్యం చూస్తున్న అధికారులు. ఈ పేలుళ్లకు బీటల పాలవుతున్న ఇంటి గోడలు. ఇళ్లపై పడుతున్న రాళ్లు హడలు ఎత్తిపోతున్న స్థానిక గిరిజనులు. ఇది ఎక్కడో ఇరు దేశాల మధ్య జరుగుతున్న యుద్ధంలో పేలుతున్న బాంబులు అనుకుంటే పొరపాటే. అక్రమంగా జరుగుతున్న మైనింగ్ బ్లాస్టింగ్ల వల్ల భారీ శబ్దాలతో ఇంటి గోడలు బీటలు వాడడమే కాకుండా గ్రామాల్లో రాళ్లు పడుతుండడంతో ప్రజలు భయభ్రాంతులకు గురి అవుతున్నారు. అసలు క్వారీ నిర్వహణకు అనుమతులు ఉన్నాయా లేదా అన్నది పక్కన పెడితే బ్లాస్టింగ్కు అనుమతులు ఎవరు ఇచ్చారు? ఇలా ఎలా ఇచ్చారు? గ్రామ సమీప క్వారీ నిర్వహణకు ఎలా అనుమతులు ఇచ్చారు? ప్రమాదం అయితే ఎవరు బాధ్యులు అన్న విషయాలు అంతు చిక్కని ప్రశ్నలా మారాయి. ఇక వివరాల్లోకి వెళ్తే అల్లూరి సీతారామరాజు జిల్లా హుక్కుంపేట మండలం కొట్నాపల్లిలో జరిగిన క్వారీ పేలుళ్లవి. ఎప్పుడో ఒకసారి కూడా కాదు, బాంబు పేలుళ్లు నిత్యకృత్యం అవడంతో గ్రామస్తులు హడలిపోతున్నారు. నిద్రలేని రాత్రులు గడుపుతున్నామని గిరిజనులు మీడియా ముందు తమ ఆవేదన వ్యక్తం చేశారు. జాతీయ రహదారి నిర్మాణం నిమిత్తం నిర్వహిస్తున్న క్వారీ అయినప్పటికీ అన్ని అనుమతులు ఉన్నాయని దర్జాగా బాంబు పేలులతో గిరిజన గ్రామాలు భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. ఈ క్వారీకి అనుమతులు ఎలా ఇచ్చారు? కిలోమీటరు అర కిలోమీటర్లో జరిగిన గ్రామాలు ఉన్నాయని మరిచిపోయారా? లేదా కాసులకు కక్కుర్తి పడిపోతే పోని గిరిజనులు పోతారులే అని అనుమతులు ఇచ్చారా అన్నది అర్థం కాని ప్రశ్నగా మారింది.
Alluri జిల్లా హుక్కుంపేట మండలంలో క్వారీలు పరిసర గ్రామస్తులకు హడలెక్కిస్తున్నాయి. 4 ఏళ్లుగా క్వారీ నడుస్తున్న పెద్ద మొత్తంలో తవ్వేందుకు కంప్రెసర్ జాకీ విధానంలో రాయిని పగలు కొడుతున్నారా లేక బోర్ బ్లాస్టింగ్ విధానంలో పేలుళ్లు జరుపుతున్నారా అనేది అర్థం కాని పరిస్థితిగా మారింది. ఏదైనప్పటికీ గిరిజన ప్రజలకు ఈ క్వారీ ప్రమాదకరంగా మారుతుంది. భారీ ఎత్తున పేలుళ్లు చేపడుతున్నారు. క్వారీ పరిసరాల్లో 2 కిలోమీటర్ల మేర భూమి దద్దరిల్లిపోతుంది. రాళ్లు పడి ఇళ్లు దెబ్బతింటున్నాయి. రేకులు, గోడలు పగిలిపోతున్నాయి. పంటలు సైతం నష్టపోతున్నామని, త్రాగే బోరు నీరు భూమి కంపించడం వలన మట్టితో నీరు బయటకు వస్తుందని గిరిజన రైతులు తమ ఆవేదన వ్యక్తం చేశారు. రాళ్ల మీద పడడం, గ్రామస్తులు గాయపడిన సందర్భాలున్నాయి. క్వారీ చుట్టుప్రక్కల గ్రామాల్లో ఇంటి గోడలు పూర్తిగా పగులిచ్చాయి. తరచూ ఇల్లు మరమ్మతులు చేసుకోలేక గ్రామస్తులు నానా ఇబ్బందులు పడుతున్నారు. రెవెన్యూ, పోలీస్ శాఖ పర్యవేక్షణ పూర్తిగా కనుమరుగవ్వడంతో పేలుళ్లు యథేచ్ఛగా జరుగుతున్నాయని అభిప్రాయపడుతున్నారు. అంతేకాక పరిసర ప్రాంతాల్లో పేలుళ్లు యథేచ్ఛగా జరుగుతున్నాయని అభిప్రాయం సర్వత్రా వ్యక్తమవుతోంది. అధికారులు మామూలు మత్తులో పడి నిబంధనలు ఉల్లంఘిస్తున్నారని, అక్రమాలపై చర్యలు తీసుకోవడం లేదని గ్రామస్తులు ఆరోపిస్తున్నారు. ఈ సమస్యల గురించి క్వారీ యజమానికి పలుసార్లు తెలిపినా ప్రయోజనం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా క్వారీ నిలిపివేయాలని, స్థానిక నాయకుల అండదండలతోనే ఈ క్వారీ నడుపుతున్నారని, గిరిజనులు ఎన్ని ఇబ్బందులు పడుతున్నా అధికారులు స్పందించకపోవడం చాలా విచారకరమని, గిరిజనుల పేర్లు క్రింద బినామీలతో ఈ క్వారీలను నడపడం సరైంది కాదని, స్థానిక చట్టాలను తుంగలో తొక్కుతున్నారని, దీనికి స్థానిక నాయకులే ప్రధాన కారణమంటూ గ్రామస్తులు ఆరోపించారు. పేలుళ్లతో తీవ్రంగా నష్టపోతున్నామని, ప్రాణాలు సైతం పోతున్నాయని అధికారులు ఇప్పటికైనా స్పందించి సమీప గ్రామాలకు న్యాయం చేయాలని ప్రజా సంఘాలు, నాయకులు, స్థానికులు కోరుతున్నారు. లేనిచో చుట్టుప్రక్కల గ్రామాలు ప్రజలు అందరూ కలిసి భారీ ఉద్యమం చేపట్టుతారని, ధర్నాకు దిగుతామని హెచ్చరించారు.
నా పేరు మజ్జి అప్పలరాజు, మా కొట్నాపల్లి. మాది కోర్లో అంటే అప్పుడు 3 సార్లు ధర్నాకి వెళ్ళాము. ధర్నాకి వెళ్ళిన తర్వాత కూడా మరి వెళ్ళిన పని కూడా అవ్వలేదు. అవ్వకపోతే 2 సంవత్సరాలు అన్నారు. 2 సంవత్సరాలు దాటిపోయి ఇప్పుడు 3, ఇది 4 ఎంత అయిపోతుంది. మరి ఇప్పుడు దాకా కూడా ఇది ముయ్యలేదు. నైటు 9, 8 ఆ టైంలో బాంబులు వేసి పగలేస్తున్నారు. పగలేస్తుంటే అది 1, 2 కాదు, ఓ 10, 15 చేసి మొత్తం ఒకసారి బ్లాస్ట్ చేస్తున్నారు. ఆ చేయడం బట్టి ఇల్లు
ఆ లారీ కూడా తిరగలబడిపోయిందండి. అప్పుడు పెద్ద అతను అక్కడికక్కడ ఆటో డ్రైవర్ చనిపోయాడు. ఈ పక్కూరు అతనే ఆటో డ్రైవర్ కూడా.
ఆయన ఒక్కడే చనిపోయారా?
ఒక్కలేనండి. ఆటోలో ఒక్కలే ఉన్నారు. అక్కడికక్కడే చనిపోయారు.
మరి మిగిలిన వాళ్ళకి ఏమైనా దెబ్బలు తగిలాయా?
లేదు, ఆటోలో ఒక్కలే ఉన్నారు.
ఒకరే ఉన్నారు, చనిపోయారు.
ఒక్కలే ఉన్నారు. ఆటో మొత్తం నుజ్జు నుజ్జు అయిపోయింది. రాంగ్ రూట్‌లో లారీలు గుద్దితే.
మరి ఈ సంస్థ ఏం పట్టించుకోలేదు వాళ్ళు?
అంటే అడిగారు కానీ మరి.
పట్టించుకోలేదంటే ఊర్లో గ్రామస్తులు అక్కడే అలా ఉంచేసి డెడ్ బాడీ ఉంచేసి అడిగారు. న్యాయం చేస్తామన్నారు. అది కూడా పూర్తి స్థాయిలో న్యాయం అయితే జరగలేదు.
ఇది జరిగి ఎప్పుడైంది?
జరిగి 6 నెలలు, 1 6 6 8 6, 8 నెలలు అవుతదండి.
ఎమ్మెల్ చిన్ని, మా గ్రామం కొట్నాపల్లి అండి. మాకు ఈ కోరి వల్ల మాకు చాలా ఇబ్బందిగా ఉంటుంది. కోరి అదే బాంబులు వేసినప్పుడు ఇల్లులు కదిలిపోయి చాలామంది భయపడిపోయి బయటికి పారిపోయి వస్తున్నాం. కొంతమంది అయితే పరిగెడుతున్నాం, కొంతమంది లేదంటే ఆ శబ్దానికి ఇల్లు పడిపోతుంది అన్న భయం వస్తుందండి. మరి ఎవరు మాకు దాని గురించి ఎవరు అడగట్లేదు. ఎవరు మాకు ఎలాగుంటుందో తెలియదు. ఇల్లులు అయ్యే అనుకోకుండా పడిపోతే మాకు ఇబ్బంది కదండి. పడిపోతే ఎవరికి చెప్పినా ఎవరు పట్టించుకోవట్లేదు. మరి మాకు అందరిమీ బాగుండాలి.
న్యాయం చెప్పండి.
అవునండి, మా ఊర్లో వాళ్ళు అందరిమీ బాగుండాలి. మేము బాగున్నట్టయితే అది రన్ చేస్తే పర్వాలేదు, కానీ మాకు నష్టం వచ్చేదైతే మాకు ఇబ్బందే కదా.
నాకు న్యాయం కావాలని చెప్పండి.
మాకు న్యాయం కావాలండి.
మాకు తగిన న్యాయం కావాలి.
మా మా ఒకసారి కట్టుకున్నామండి, ఏదో కూలినాలు చేసి ఇల్లులు అవి పడిపోతే మేము మళ్ళీ తిరిగి కట్టుకోలేము కూడా అండి.
బాగా
బ్రతకడమే ఆ మాత్రం ఆ మాత్రం బ్రతుకులు. మరి ఉన్న ఇల్లు కూలిపోయినా, మాకు ఆరోగ్యం బాగాలేకపోయినా, మాకు ఎలా పరిస్థితి ఎదురైనా మేమైతే బ్రతకడానికి ఇబ్బంది పడతాం. అదండి మాకు మరి ఏ నాయకులు మాకు న్యాయం చేస్తారా, ఎవరు ఆపుతారా అని మేము ఎదురు చూస్తున్నామండి.
ఎవరు పట్టింపు లేక అలాగే కొద్దిగా ఎవరు పట్టింపు లేక అలాగే ఇంకా బాంబులు పేర్లు బాగా పేల్చేస్తున్నారు.
ఎవరు పట్టించుకొని మాకేం న్యాయం చేస్తారా? మాకు
లేదు సార్, ఎందుకంటే వాళ్ళు ఎవరు మేము చెప్పి ధర్నాలు చేసినా కానీ పట్టింపులు ఏమని లేదు. ఎవరి ఇష్ట స్థలంగా వారే మరి మాకు ఎవరు న్యాయం చేసినట్టు లేదు.
పట్టించుకొని ప్రభుత్వం నుంచి మాకు న్యాయం చేస్తారని కోరుకుంటున్నాము. మాకు భయం నుంచి మాకు భయపడకుండా ఉండేలాగా.
మమ్మల్ని మాట్లాడమంటారా?
నేను పలాసే రామారావు, కొట్నాపల్లి గ్రామం నుండి మాట్లాడుతున్నాను. ఈ క్వారీ వల్ల మాకు చాలా నష్టాలు జరుగుతున్నాయి. ఎందుకంటే పక్క పక్క ఇల్లులు కూడా పగిలిపోవడం కానీ, పెంకులు కానీ రాలిపోవడం కానీ ఇది అవుతుంది బాగా. దీనివల్ల పంటలు కూడా బాగా నష్టపోతున్నాం. ఎలాగంటే రకరకాల మొక్కలు, మామిడి మొక్కలు కానీ ఇవన్నీ వేసినవన్నీ మొత్తం తుప్పు పట్టేసి బాగా పాడైపోయి ఇవన్నీ నాశనం అయిపోతుంది. అందుకబట్టి పంట పొలాలు కూడా బాగా దెబ్బతింటుంది. మాకి కొత్త కొత్తగా ఇల్లులు కట్టినవి కూడా కొన్ని బాగా వెంట వెంటనే పగులొచ్చేస్తుంది. దానివల్ల మేము ఏం కూడా మరి కట్టుకునే పరిస్థితి కూడా అలా అయిపోతుంది మాకు. ఎలాగంటే మేము అసలే మేము బీద పరిస్థితుల్లో కూలినాలు చేసి మేము ఇల్లు కట్టుకొని ఇప్పటికే మేము అన్ని ఇల్లులు కొత్త ఇల్లులు కట్టుకొని అలా చేసుకుంటున్నాం. మరి మాకు చాలా ఇబ్బందిగా ఉన్నది. దానివల్ల మాకు ఏ నష్టపరిహారం కూడా కొందరికి ఇవ్వలేదు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఎమ్మెల్యే నందీష్ కుమార్. మాది కొట్నాపల్లి గ్రామ పంచాయతీ, కొట్నాపల్లి గ్రామం మాది. మా ఊర్లో గత కొన్ని రోజుల క్రితం హైవే ఇస్తామని చెప్పి క్రషర్ స్టార్ట్ చేశారు. క్వారీ, రాయి క్వారీ, నల్లగా రాయి క్వారీ స్టార్ట్ చేశారు. ఆ స్టార్ట్ చేయడం వల్ల కొత్తలో కొంచెం తక్కువగా పేల్చేవాళ్ళు బాంబులన్నీనా. ఇప్పుడు ఏమైందంటే ఎక్కువ మోతాదులో పేల్చేస్తున్నారు. కిలోమీటర్ దూరంగా ఉంది మా ఇల్లు ఆ క్వారీకి. అయినా ఇల్లంతా ఊగిపోయి పగుళ్ళొచ్చేసి మాకు చాలా నష్టం జరుగుతుంది. ఇల్లులన్నీ పగిలిపోయి ఆ వచ్చే శబ్దానికి చిన్నపిల్లలు, ముసలోళ్ళు అందరూ ఉంటున్నారు ఇంట్లో. సడెన్‌గా భయమేసి భయభ్రాంతులకు గురయ్యి బయటకొచ్చేస్తున్నారు. అందువల్లే ఆ క్వారీ వల్ల ఇంకేటంటే పొలాలు అన్నీ పాడైపోతున్నాయి. ఆ డస్ట్ వల్ల పొలాల్లోకెళ్ళిపోయి పంట సరిగ్గా రావట్లేదు మా ఊర్లో వాళ్ళకి ఎవరికి కూడానా. ఇంకా ఇల్లులు పగిలిపోవడం వల్లయితే ఇంకా బాగా నష్టం. ఇల్లులు పడిపోతున్నాయి కూడా. రేకులు గట్ట రేకిల్లులైతే రేకులు మొత్తం కింద పడిపోయి అదంతా నష్టం జరుగుతుంది. కనీసం బాంబులు ఎప్పుడు పేలుస్తున్నారు, ఎప్పుడు పేల్చట్లేదు అలాంటివి కూడా మాకు తెలియట్లేదు. వాళ్ళకి నచ్చిన సమయంలో నచ్చినంత హెవీ బాంబులేసి పేల్చేస్తున్నారు. ఆ బాంబులు పేల్చున్న సమయంలో మాకు ఎటువంటి ఇంటిమేషన్ ఇవ్వట్లేదు. ఏం సైరన్స్ ఏం మోగించట్లేదు. అలాంటివి ఏం జరగట్లేదు. నచ్చిన టైంకి వాళ్ళకి నచ్చినట్టుగా పేల్చేస్తున్నారు. దానివల్లయితే ఊర్లో వాళ్ళందరికి అందరికి కూడా వాటర్ ప్రాబ్లమ్ వచ్చింది మెయిన్. కొట్నాపల్లి ఊరు మొత్తం కింద రాయుంది. రాయుండడం వల్ల ఏంటంటే ఊర్లో ఎక్కడ కూడా ఎవరికి భూగర్భంలో బోర్ తీయించుకుందామంటే వాటర్‌కి బోర్స్ పడవు. ఊరు చివర ఎక్కడో ఒక బోర్ తీయించి మొత్తం ఊరంతటికి వాటర్ సప్లై చేస్తున్నారు. ఆ వాటర్ కూడా రావట్లేదు. ఫుల్ కలుషితమైపోయి ఒక 3, 4 సంవత్సరాల నుంచి బాగొచ్చేది వాటర్ అయితే. కరువు ఉండేది కాదు. వేసవిలో కూడా ఎక్కువ వాటర్ వచ్చేది. మళ్ళీ నీళ్ళొచ్చేది. ఆ క్వారీ స్టార్ట్ చేసిన కొన్ని నెలల నుంచి నీళ్ళంతా బురద బురదగొస్తుంది. బాంబులు పేల్చడం వల్ల భూమంతా వణికిపోతుంది కదండీ! అందువల్ల ఫుల్ బురద బురద వాటరొచ్చి వాటర్ కూడా ప్రాబ్లమ్స్ వస్తాయి ఊర్లోకైతే.
వాళ్ళు మీకు సదుపాయం ఏమైనా చెప్పలేదా? ఏమైనా సదుపాయాలు ఇస్తా?
ఏమి సదుపాయం ఒక్కళ్ళని కూడా లోకల్ ఇక్కడ ఖనిజాలని తీసుకొని వెళ్ళిపోతున్నారు. ఒక్కళ్ళని కూడా ఊర్లో వాళ్ళనైతే అక్కడ ఏ కనీసం వాచ్‌మెన్ ఉద్యోగానికి కూడా పెట్టుకోలేదు. మొత్తం బయట నుంచి వేరే స్టేట్స్ నుంచి వచ్చి చేస్తున్నారు. ఒక్కళ్ళకి తెలుగు రాదు. ఆళ్ళతో మేమేం మాట్లాడలేకపోతున్నాం. కనీసం తక్కువ పేల్చండి అని చెప్దామంటే ఒక లారీ డ్రైవర్ కూడా తెలుగు వచ్చినోడు లేడు. అందరూ హిందీ వాళ్ళే ఉన్నారు. మాకు హిందీ రాదు ఇక్కడ ఎవరికి కూడా. మేము పల్లెటూరులో ఉంటున్నాము. అది భారీగా పేల్చడం పేలుస్తున్నారని అడ్డుకుందామని వెళ్తున్నా అక్కడ ఎవ్వరికీ తెలుగు రావట్లేదు. లోకల్‌గా ఒక్కళ్ళకి ఉపాధి కలగలేదు. ఒక్కళ్ళకి ఒక్క రూపాయి వచ్చేది లేదు. ఇక్కడిదంతా తీసుకెళ్ళి బయట అమ్ముకుంటున్నారు. రోడ్లేసుకుంటున్నారు. అన్నీ చేసుకుంటున్నారు. ఈ గ్రామంలో వాళ్ళకి మాత్రం ఎటువంటి ఉపాధి లేదు. ఎటువంటి బెనిఫిట్ లేదు దానివల్ల.
ఇప్పుడు క్వారీ నడిపిస్తుంది దేనికోసం?
హైవే అని చెప్పారు. హైవే కోసమని అన్నారు. హైవే కూడా అయిపోయింది. హైవే కంప్లీట్ అయిపోయింది. అయినా అది ఇంకా ఆపలేదు. ఇంకా, ఇంకా హెవీగా బాంబులు పేల్చి అక్కడున్న ఖనిజ సంపత్తినంతా ఇంకా పట్టుకెళ్ళిపోతున్నారు. రోడ్డయిపోయి చాలా రోజులయింది. అవతల ఇంకా వేరే క్వారీలు కూడా ఉన్నాయి. అయి కొన్ని ఆపేశారు. కొన్ని రన్ చేస్తున్నారు. ఇక్కడి నుంచి ఇంకా నడుపుతున్నారు. అమ్మేసుకుంటున్నారు కూడా బయటకు కూడానా.
మరి కిలోమీటర్లు ఉన్న మీ ఇల్లు బ్యాట్లు ఇస్తే దగ్గరలో ఉన్న ఇల్లుల పరిస్థితి?
దగ్గరలో ఉన్న ఇల్లులైతే ఏకంగా గేట్లొస్తాయి. ఇల్లు గోడకి గోడకి మధ్య బ్రేకొచ్చేసి ఇంట్లో ఉండట్లేదు చాలా మంది.
ఇల్లు ఖాళీ.
బయటుంటున్నారు. బయటుంటున్నారు. ఇంట్లో ఉండడానికి నీళ్లు కారిపోతున్నాయి. వర్షం వచ్చినప్పుడైతే అసలు ఉండలేకపోతున్నారు. ఇళ్లల్లో పడుకోవడానికి కూడా భయమేస్తుంది. ఏ టైంలో బాంబులు పేలుస్తున్నారో తెలీదు. ఏ టైంలో ఏం జరుగుతుందో తెలీదు. అందువల్ల ఎవరు ఇంట్లో పడుకోవట్లేదు దగ్గర దగ్గరగున్న ఇళ్ళోళ్ళైతే. ఇల్లులన్నీ స్లాబ్ ఇల్లులు కూడా పగిలిపోతున్నాయి. పెంకుటిల్లు, రేకులిల్లు పరిస్థితి అంటే ఇంకా వర్షం ఎక్కువ వచ్చేసే సమయం.
ఇప్పుడు ఏంటి మీ డిమాండ్స్ ఏంటి?
మెయిన్ మా డిమాండ్స్ క్వారీని తక్షణమే ఆపాలి. మా గ్రామీణ ఈ దగ్గర ఈ ఊర్లో ప్రజలకు న్యాయం చెయ్యాలి. ఇల్లులు పగిలిపోయి ఇప్పుడైతే ఇల్లులు పగిలిపోయిన వాళ్ళకి న్యాయం చెయ్యాలి. క్వారీని అయితే తక్షణమే ఆపేయాలి.
ఇక్కడ ఏంటి జరిగిందంటే మరి ఇప్పుడు మనం ఇప్పుడే మాట్లాడినారు కదా, ఇప్పుడు మాకు చాలా నష్టం జరుగుతున్నది. దుమ్ము ధూళి వచ్చేస్తున్నది, ఇక్కడ పంటలు నష్టపోతున్నాయి, అన్ని రకాలు అవుతున్నది. మరి ఇప్పుడు ఈ బాంబు వేసిన తర్వాత కూడా మరి చాలా మరి ఇప్పుడు ఇల్లులు మరి ఇదన్నీ కూడా కదిలిపోయి పగులులు ఇస్తున్నవి అనేసి కూడా ఇదే అంటున్నారు చాలామంది కూడా. అది నేను ఒక్కడని కాదు, ప్రజలంతా కూడా అదే మాట మీదకున్నారు. అది
అంటే ఇలాగున్నది నష్టపరిహారం చెల్లించండి అదని ఏం కోరుకోలేదా?
నష్టపరిహారము అదే మేము కోరుకోవాలి కదా, ఇల్లు పగిలిపోయింది కదా, ఇప్పుడు
ఇల్లులు పగిలిపోయాయి కదా!
ఉమ్.
మాకు కావాలి కదండి, అదే అది మాకు కావాలి కదా.
అదే.
మీరు ప్రభుత్వానికి ఏం తెలియజేయాలనుకుంటున్నారండి?
ప్రభుత్వానికి మీరు తెలిసేయాలండి. మీరు ఇప్పుడు చూడు ఇంత నష్టపోతుంటాం కదా, మేము ఇప్పుడు మీరు చెప్పదలుచుకుంటే మీరు ఏదైనా చేయాలి కదా.
అదే ఏం తెలియజేయాలి?
ఏం తమ్ముడు మరి
సో ఈ క్వారీ వల్ల మీ గృహాలన్నీ కూడా గోడలన్నీ బీటలు రేగిపోయాయి.
మీరు లేకపోయి
తర్వాత ఇంట్లో ఉన్న ఎవరైతే వృద్ధ వయసులో ఉన్నారో వాళ్ళందరికీ కూడా అనారోగ్య సమస్యలు వస్తున్నాయి. మీ పంట పొలాలన్నీ దెబ్బతిన్నాయి.
వస్తున్నారు, అది అన్నీ దెబ్బతినేసి కదా
ఇందులో ఏవైతే లారీలు ఉన్నాయో ఈ లారీలు అక్రమంగా ఈ రవాణా చేయడం ద్వారా మీరందరూ భయభ్రాంతులకు గురవుతున్నారు.
మరి అది
ఈ బాంబులు పేల్చడం ద్వారా మీ పశు సంతతి అంతా నశించిపోతుంది.
పోతున్నది. అన్ని పాడైపోయింది కదా ఇప్పుడు.
దానికి
చూసారా, మీరంతా చూస్తున్నారు కదా, ఇక్కడ ఏమి అంత దుమ్ము ధూళి కాపిస్తుంది, ఏం పంటలు వస్తాయండి? ఏం పంట రావట్లేదు అది.
గతంలో ఈ క్వారీ రాకముందు ఇక్కడ ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉందండి?
మరి అప్పుడు బాగానే ఉండేది. అప్పుడు ఏదో సోలో కాకపోతే దానిలో ఇలాంటిలో పండిస్తుంటాం తిని పంట భూములు అన్నీ పంట భూములు అండి, అన్నీ పాడైపోయింది.
పంట భూమి.
బోరు పెట్టి ఎప్పుడైతే పెట్టినారో అంత పాడైపోయినట్టు అది.
మరి ఇప్పుడు ఇది ఈ భూమి దేని కొరకని మీరు క్వారీ నిర్వహించినందుకు ఒక పంట భూమిని ఇవ్వడం జరిగింది?
ఇక్కడ ఫస్ట్ కోరు తీసేటప్పుడు రెడ్డి గారు ఏటన్నారంటే, చిన్న కొద్దిగా అయితే చాలు నాకు, మరి ఏం అవసరం లేదు, కొద్దిగా అయితే సరిపోతుంది కదా అన్నాడు. చూడు ఇప్పుడు ఆ గర్రుల వారు ఏం చేసినారు, కొద్దిగా దారి ఇచ్చిన తర్వాత మరి ఇక్కడ కోరి పెట్టేశారండి. కోరి పెట్టేశారు.
దేనికి కొద్దిగా అయితే సరిపోద్దని అన్నారు? దేని కొరకు? ఆయన ఇల్లు కట్టుకున్నందుక, బంగ్లా కట్టనందుక, గుడి కట్టనందుక, బడి కట్టనందుక?
అదే ఇంత గామడి అయితే సరిపోతుంది, గామడి అయితే సరిపోతుంది అన్నాడు. చూడు ఇప్పుడు ఎంత కోరు పెట్టాడు.
దేని కొరకు? గుడి కొరక, బడి కొరక,
మరి అది ఏమో మరి దేని కొరకు అది
రోడ్డు కోసం.
రోడ్డు కోసం, రోడ్డు కోసమే కావాలన్నారు.
రోడ్డు కోసం కావాలని అన్నారు. ఆ రోడ్డు పూర్తి అయ్యిందా?
అయిపోయింది సార్.
పూర్తి అయిపోయినాడు సార్. మరి అదే రన్ అవుతూనే ఉంది.
అయిపోయినా ఇంకా ఇది రన్ అవుతూనే ఉంది. అంటే ఇంకెక్కడ వేరే దగ్గర రోడ్డు అయినందుకు పట్టుకెళ్ళిపోతున్నారా, లేకపోతే అక్రమంగా అమ్ముకుంటున్నారా?
మా ఏమో మరి అది మరి మాకు కూడా తెలియదు.
అలాగే అవుతుంది. ఏం
మరి అది ఎక్కడ తీసుకెళ్తున్నారు, ఏడు చేస్తున్నారు మనకు తెలియదు. మరి అది కోరంటే కోరాన్ని ఇక్కడ మేము చూస్తాం.
2 సంవత్సరాలు అన్నారు,
అది 2 సంవత్సరాలు అయిపోయి 2 సంవత్సరాలు గడిచిపోయిందండి. మనకి
ఇప్పుడు ఎన్నో సంవత్సరాలు రన్ అవుతుంది?
4 అవుతుంది సార్.
4 అవుతుంది కదా.
4 సంవత్సరాలు.
4
పోనీ ఈ క్వారీ ద్వారా మీ గ్రామీణ ప్రాంతంలో ఉన్న యువతి యువకులు, చదువుకున్న యువతి యువకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ లబ్ధి పొందారా?
ఎవరు పొందరు సార్,
లేదు సార్, ఎవరు లేదు
ఎవ్వరికి ఉద్యోగాలు ఏమీ లేవు.
ఎవరు పొందరు, ఏమి లేవు,
మాకు ఇక్కడ. ఎవరు
మీ ఈ క్వారీ ద్వారా మీ గ్రామానికి ఒక మంచినీరని కానీ, లేదా గుడని
ఏంటి
ఏమి లేదు, అలాంటిది ఏం లేదు.
కానీ, బడని కానీ ఏదైనా.
ఇంటి ఇంటికి కుళాయి పెడతానన్నాడు, ఆ కుళాయి లేదు, ఏమి లేదు.
లేదు. అక్కడ గుడి కట్టిస్తాను మరి ఆ గుడి కూడా లేదు కదా.
మేమంతా ఇప్పుడు రోడ్డు కింద నుండి రోడ్డు మీద పైకి వస్తున్నారు ఆడవాళ్ళు, చూస్తుంటారా అదనమాట. అలాంటి పనులు జరుగుతున్నాయి మాకు. ఇప్పుడు ఏం మంచి నీరు అన్నది లేదు. ఇప్పుడు అన్ని ఊటలు కూడా ఎండిపోయింది. అది
దానన్నిటి కూడా కారణం ఈ క్వారీ అని అంటారు.
కోరి నేను అంతే. అది
ఏంటంటే మీరు చెప్తున్నారు?
మీకు చెప్పండి కదా, మాట్లాడవచ్చు, నేను చెప్తున్నాను.
అక్కడ గుడి కట్టి శంకుదేవుడి ద్వారా గుడి కట్టిస్తామన్నా మరి ఆ గుడి కూడా లేదు, కట్టివ్వలేదు. మరి ఇక్కడ ఏమి ఈ ఊర్లో వాళ్ళకి ఏమి ఉపాధి కూడా లేదు.
సహజంగా మీ గ్రామీణ ప్రాంతాల్లో ఏవైతే ఇలాంటి సహజ వనరులు ఉన్నాయో వాటిని కొంతకాలం పాటు ఏదో ఒక ఆర్థిక అభివృద్ధి కొరకు కాకుండా గ్రామ అభివృద్ధి కొరకు అనేటప్పుడు మీరు ఒక గ్రామ సభ తీర్మానం చేసి ఇవన్నీ ఇవ్వడం జరుగుతుంది.
రేట్ లేదు సార్.
ఆ గ్రామ సభలో ఇది చేయడం కొరకు మాకు ఇవి కావాలని మీరు కూడా అడగడం జరుగుతుంది.
అవును సార్.
అలా మీరు ఏవి అడిగారు, ఆయన మీకు ఏ హామీ ఇచ్చారు, అందులో ఏవయ్యాయి, ఏవి అవ్వలేదు?
మరి ఏటి ఇవ్వలేదు సార్, ఏది అడగలేదు. నేను అంటే నాకు డ్రైవర్ నేను, లారీ తోలుతాను, మరి ట్రాక్టరు, వేన్లు ఇవన్నీ తోలుతాను సార్. ఇక్కడ మరి రెండు సార్లు వచ్చాను సార్.
మీరు అంటే మన దగ్గర డ్రైవర్, మా దగ్గర డ్రైవరా?
రెండు సార్లు వచ్చాను. నాకు ఇక్కడ మరి ఇప్పిస్తామన్నారు. మరి ఆ డ్యూటీ కూడా నాకు ఇవ్వలేదు. దానికోసం మరి నేను బాధపడలేదు. కానీ మాకు ఇల్లులు పగిలిపోయి పంట పోయింది, దానికోసమే బాధ ఎక్కువ. అంటే మరి ఇది ఆపేస్తే మంచిది కదా అనేసి నా బాధ. అందరూ మరి మరి ఊరికి మళ్ళీ మొత్తము ఈ దుమ్ము ధూళితో ఆ బాంబుల వల్ల ఆ స్మెల్తోని బాధ భరించలేకపోతున్నాం. లేకపోతే వచ్చి చూడండి, ఇల్లు ఇల్లుకి గోడలు అలా పగిలిపోయి ఉన్నాయి.
చూసాం ఆల్రెడీ.
అది అంతే సార్.
ఓకే. Thank you అండి.
Okay sir.